హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. సాంగ్ చాలా బాగుంది కదండి, చాలా బాగా పాడాను కదా. Thank you thank you. ఇంటికి విషయం ఏంటంటే మేమైతే త్వరలో చుట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఆయన చెప్పారనమాట. సో ఇంకా ఎప్పుడు అనేది నాకు డేట్ అయితే చెప్పలేదు, కానీ వెళ్తున్నాము. కొంచెం తినడానికి ఫుడ్ ఏమైనా ప్రిపేర్ చేసి పెట్టు అంటే కొంచెం స్నాక్ ఐటమ్స్ లాంటివి అట్లాంటివి ఫ్రై చేసి పెట్టు అని అంటే ఇంకా నేనైతే నిమ్మకాయ పచ్చడి పోపేస్తున్నాను అనమాట. మా అమ్మ పాపం ఎంతో ప్రేమగా నేను చుట్టి నుంచి వచ్చేటప్పుడు ఆరు నెలల కిందట ఇచ్చారనమాట. అంటే మా ఇట్లా ఏమంటారు, మా అమ్మ పోపేయలేదనమాట, జస్ట్ మా వాటిని జస్ట్ ఉప్పు అట్లా వేసేసి మాకు పెట్టిందనమాట. ఇంకా అదైతే నాకు ఒక డబ్బాలో పెట్టి ఇచ్చారనమాట. తల్లి నువ్వే అక్కడ పోపు చేసుకో, ఎందుకంటే ఆయిల్ ఉంటే మొత్తం బ్యాగ్లో బట్టలు అన్నీ సామాన్ ఖరాబ్ అయిపోతాయి కదండి. సో అందుకని ఆ అమ్మ అయితే చక్కగా అలా చెప్పి నాకు ఇచ్చేసింది. ఇంకా అప్పుడు వచ్చి అప్పుడు తీసుకొచ్చిన పచ్చడిని ఇప్పటి వరకు ఓపెన్ చేయాలంటే ఇంకా చూడండి నా పనితనం అసలు ఎలా ఉంటుందో. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాం కదా, ఏమైనా కర్రీస్ అసలే సమ్మర్ కదా ఖరాబ్ అయిపోతే ఒకవేళ నేను కర్రీస్ కూడా వండుతాను. లాస్ట్ టైం ఏంద లాస్ట్ టైం ఏమైందంటే ఫ్రై చేసుకొని వెళ్ళినా కూడా కర్రీ ఖరాబ్ అయిందనమాట అసలు. అందుకనేసి ఇంకా ఈసారి అయితే కర్రీతో పాటు ఏదైనా ఒక చట్నీ ఉంటే రెండు రోజులైనా సరే చట్నీ అయితే అసలు ఖరాబ్ కాదు కదండి. సో రైస్లోకైనా చపాతీలోకైనా చక్కగా తినేయొచ్చు ఇంకా అనేసి నేనైతే ఇంకా చట్నీని అయితే పోపు చేశాను. చూస్తున్నారు కదా, నేనైతే నాకు తెలిసిన విధానంలో నేను ఏదో అలా పోపు అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని అటుకులు అయితే ఫ్రై చేశాను అనమాట. స్నాక్స్ ఏమైనా, ఎందుకంటే మాకు ట్రైన్లో ఫుడ్ అస్సలు పడదంటే పడదనమాట. లాస్ట్ టైం ఏంటంటే ఆద్యకైతే అసలు వాటర్ పడక అనుకుంటా అండి, విపరీతమైన వామిటింగ్స్ నా బిడ్డకి అసలు. అమ్మో అసలు తలుచుకుంటే భయం వేస్తుంది. ఒకసారేమో నాకు విపరీతమైన ట్రైన్లో పన్నీర్ కర్రీ ఇస్తారు కదండి చపాతీతో, నేను అసలు ఏం తినలేదు, జస్ట్ పన్నీర్ కర్రీ రెండు చపాతీలు తిన్నాను. ఇంకా చూడండి నాకు స్టార్ట్ అయ్యాయి వామిటింగ్స్, వామ్మో విపరీతమైన కడుపు నొప్పి, మోషన్స్. అస్సలు నాకు ఇంకప్పుడే డిసైడ్ అయ్యాను, అసలు ఎంత ఆకలేసినా సరే ఖాళీగా అలా ఖాళీ కడుపుతో ఉండాలి కానీ ట్రైన్లో వచ్చే ఏది తినొద్దు అనేసి. ఇంకా నేను పిల్లలకి మ్యాక్సిమం పిల్లలకి కూడా అండి ఇంటి నుంచి ఏదైనా ఫుడ్ తీసుకొస్తే అదే ఇచ్చేస్తాను, కానీ ట్రైన్లో వచ్చే ప్రతిదైతే నేను కొనిపెట్టి నా పిల్లలకైతే ఇవ్వను అనమాట. ఇంకా అందుకనే ఈసారి ఈసారి అయితే ఇంకా అటుకులు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చక్కగా పిల్లలు ఎప్పుడు అన్నం అంటే రెగ్యులర్గా తినేస్తూ ఉంటాం కదా, సో ఇంకా అటుకులు ఫ్రై అయితే చక్కగా తినేయచ్చు అని ఇంకా చక్కగా ఫస్ట్ అయితే అటుకులు అయితే ఫ్రై చేశాను అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా, క్రంచీ క్రంచీగా తినేటప్పుడు బాగుంటాయి. అండ్ కొన్ని పల్లీలు, కరివేపాకు వాటిని కూడా చక్కగా ఇంకా ఫ్రై చేసి పక్కన పెట్టాను. తర్వాత కొన్ని